Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క ఏపీ సర్కార్ శుభవార్త అయితే తెలియజేసింది. మహిళల ఖాతాల్లోకి 1500 రూపాయలు త్వరలోనే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. సూపర్ 6 హామీల అమలుపైన మంత్రివర్గంలో చర్చించి తుది నిర్ణయం దశగా అడుగులైతే వేస్తున్నాయి. తాజాగా మరో ఎన్నికల హామీ అమలుకు అడుగులు వేస్తోంది. Aada bidda nidhi పథకం కింద 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న మహిళలకు ఖాతాల్లో నెలకు 1500 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. మార్గదర్శకాలు రూపొందించాలని అధికారులను cm Chandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. సెర్ప్ కార్యక్రమాలపై ఆయన సమీక్షించారు. డ్వాక్రా మహిళా సంఘాలకు 10 లక్షల వరకు సున్నా వడ్డీ రుణాల అమలుకు విధి విధానాలు రూపొందించాలని సూచించారు. ఇందుకు ఏడాదికి 5,000 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అధికారులు అంచనా వేశారు. రాష్ట్రంలో మహిళలకు ఆర్థికంగా కొంత భరోసా నింపే దిశగా ప్రతి నెల లబ్ధిదారులకు 1500 రూపాయలు డీబీటీ మోడ్ ద్వారా నేరుగా వారి ఖాతాలకు డబ్బుల్ని జమ చేస్తారని సమాచారం. త్వరలోనే మార్గదర్శకాలను సిద్ధం చేసి పథకాన్ని అమలు చేస్తారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. సో మనకైతే ఈ యొక్క Aada bidda nidhi పథకానికి సంబంధించి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న మహిళలకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు 1500 రూపాయల చొప్పున వాళ్ళ యొక్క ఖాతాల్లో నేరుగా వారి యొక్క డెవలప్మెంట్ కోసం డబ్బులు జమ చేస్తామని ఎన్నికలలో భాగంగా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ పథకాన్ని అమలు చేయడానికి మనకు కొంచెం టైం పడుతుందని గతంలో చెప్పారు. ఇప్పుడు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. మార్గదర్శకాలు రూపొందించాలని, దీనికి కావలసినటువంటి విధి విధానాలు, అర్హతలు త్వరలోనే తెలియజేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశాలు జారీ చేశారు. అలాగే మనకు ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఆ డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ration card xerox, Aadhaar card xerox, మీ యొక్క బర్త్ సర్టిఫికేట్, అలాగే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. ఎందుకంటే క్యాస్ట్కి సంబంధం లేకుండా మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరీ ఇవ్వాలండి. ఎందుకంటే మీ బ్యాంకు ఖాతాల్లో నేరుగా జమ చేస్తామని చెప్పడం జరిగింది. డీబీటీ మోడ్లో అయితే డబ్బులు విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీ ఫోన్ నంబర్ అనేది లింక్ చేసుకొని ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది లింక్ చేసుకొని ఉండాలి. అప్పుడే మీ ఖాతాలో డబ్బులు పడినప్పుడు మీకు మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. సో మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఏ క్షణమైనా ఈ పథకాన్ని అమలు చేస్తారు. ఎప్పుడైనా కానీ ఈ పథకాన్ని మనకు ఆన్లైన్ ద్వారా కానివ్వండి, లేక సచివాలయాల ద్వారా కానివ్వండి, ఇది వెంటనే మనకు తెలియజేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.